బీసీలకు ఏ రాజకీయ పార్టీ అయితే సముచిత స్థానం కల్పిస్తుందో ఆ పార్టీకే తాము అండగా ఉంటామని, రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీకే పట్టం కడతామని బీసీ సంఘర్షణ సమితి జాతీయ ఉపాధ్యక్షులు అన్నా రామచంద్రయ్య యాదవ్ స్పష్టం చేశారు. విజయవాడలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన రథయాత్రలో బీసీ సంఘర్షణ సమితి జాతీయ ఉపాధ్యక్షులు అన్నా రామచంద్రయ్య యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ప్రభుత్వాలు బీసీలకు తగినంత గుర్తింపు కలిగించలేకపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. జనాభా ప్రాతిపదికన బీసీలకు దక్కవలసిన అసెంబ్లీ సీట్లు, అలాగే నామినేటెడ్ పదవులలో అధిక శాతం కేటాయింపు చేయాలని డిమాండ్ చేశారు.
ఏది సంక్షేమ పథకాల కోసం కాదు ఈ సంఘం ఉండేది. ఈ సంఘం ఎక్కడ అన్యాయం జరిగినా రాజకీయ పోరాటం చేయడం కోసం ఈ సంఘం ఉంటుందని, ఈ సంఘంలో ఉన్నటువంటి పెద్దలందరం కూడా ఆ వైపుగా నడుస్తామని, అన్ని వర్గాలు కలుపుకొని ముందుకు పోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే జనగణన లేదు కాబట్టి ఇరవై నాలుగు పర్సెంట్కి వచ్చింది. ఈరోజు ఇరవై నాలుగు పర్సెంట్కి వచ్చింది. జనాభా లెక్కలు కనుక ఉంటే యాభై పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేది స్థానిక సంస్థలు. ఎస్సీలకు రిజర్వేషన్ పెరుగుతూ ఉంది వాళ్ళ జనాభా ప్రకారంగా. మనకు లెక్కలు లేదు కాబట్టి ఇరవై ముప్పై నాలుగు నుంచి ఇరవై నాలుగు పర్సెంట్కి తగ్గిపోవడం జరిగింది.